హాయ్ అండి, welcome to రత్న ఛానల్. ఈరోజు మీరు చూస్తున్నారు తోటకూర కాడలు నాటుకోడిగుడ్డు కూర. ఇదేంటి స్వీట్స్ చూపిస్తున్నారు కదా, కర్రీ చూపిస్తున్నారు అనుకోకండి. నాటుకోడిగుడ్లతో తోటకూర కాడల కూర వండుకుంటే ఎలా ఉంటుందనేది రుచి చూస్తేనే కదా తెలిసేది. పాలు పోసి వండుకుంటే మాత్రం భలే టేస్టీగా ఉంటుందండి. చూసారా, నాటుకోడిగుడ్డు తోటకూర కాళ్ళు అంటేనే మంచి హెల్దీ కదా. మరి మీలో ఎవరైనా బలహీనంగా ఉన్నా వారికి ఈ నాటు కోడిగుడ్లు తోటకూర కాళ్ళు కూడా చాలా మంచిది. తోటకూరలో ఐరన్ లెవెల్ అనేది ఉంటుంది. నాటు కోడిగుడ్డు కూడా పేషెంట్స్కి చాలా మంచిది. అందులోనూ పాలు పోసుకుని వండుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. మరి ఈ కూర మీలో ఎంతమంది తెలుసో కింద కామెంట్లలో టైప్ చేయండి. అలాగే మా ఛానల్ లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.